పుల్కూరు మండలం ముదిగేడులో మంగళవారం రాత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు గ్రామంలో ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్డును ఆయన ప్రారంభించారు అనంతరం రైతులకు వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారని పేర్కొన్నారు తమ ప్రభుత్వం అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తుందని తెలిపారు గత ప్రభుత్వం అక్రమాలు భూదందాలు మైనింగ్ మాఫియా తప్ప మరేమీ చేయలేదని నేను వీరుణ్ణి సూరుణ్ణి అని తొడగొట్టిన కాకాని ఎక్కడ దాక్కున్నావు అంతర్జాతీయ నేరస్తులు దొరుకుతున్నారు కానీ నువ్వు మాత్రం దొరకట్లేదు అని ఎద్దేవా చేశారు ఈ సమావేశంలో బొదిగడు సర్పంచ్ పెద్దమల్లు శ్రీనివాసరెడ్డి తన అనుచరుడితో సోమిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు మండల టిడిపి నాయకులు పాల్గొన్నారు మొత్తం పది కోట్లు కరెంటు బిల్లు ఆపేశాడు అందుకని పంతొమ్మిదిలో ఐదు వేల చిల్లర బహుమానం ఇచ్చారు మీరందరూ పల్పూర్ మండలం అంతే కలిసి ఐదు వేల చిల్లర మెజారిటీ నేను ఓడిపోయి అన్ని పనులు చేస్తే నిన్నెవరు జమ్మన్నాడు మాకు అవసరమా నిన్నెవరు ఎడంకాలు లిఫ్ట్ ఎవరు జమ్మన్నారు అది ముప్పై టీఎంసీలు టచ్ అయితే ఆ కాలం పని చేయటం ఆగిపోద్ది దాన్ని నమ్ముకొని ఇరవై ఐదు వేల ఎకరాలు దాని కింద పెట్టుకుంటే ముప్పై టీఎంసీలు ఆ లెవెల్ తగ్గగానే కాలువ ఆగిపోద్ది పొలాలన్నీ ఎండిపోతాయి అవసరమా ఎన్ని కాలువలు దూచించాం ఒక్క తాడిపత్రి పెద్ద చెరువు మూడు కోట్లు చిన్న చెరువు రెండు చిన్న చెరువు కోటి ఇటువంటి అన్ని చేసాం చెక్ డ్యామ్స్ కట్టించాం ఊళ్ళల్లో సిమెంట్ రోడ్లు ఇంచాం ఎక్కడా ఒక్క తప్పుడు కేసు ఎవరి మీద పెట్టలే వైసీపీ వాడిని అరాసీల ఐదు వేల చిల్లర మైనస్ నాలుగు వేల రెండు వందలు మైనస్ అని చెప్పి వాళ్ళు జోలీకి పోలే పంతొమ్మిదిలో రెడ్డి గారు గెలిచారు ఎన్ని పనులు చేశాడు నాకంటే ఎక్కువ పనులు చేశాడు వరదాపురం తాడిపత్రిలో మైన ఎత్తేసాడు ఇక్కడ ముదిగేళ్ళలో అక్కడ సారీ మొగళ్ళూరులో మొగళ్ళూరు డేగుపూడి మైల్ మొత్తం ఎత్తేసాడు ల్యాండ్ పొలాలు భూముల స్కామ్ ఎంత పేదోళ్ళకి కోసం సహాయం చేయాల్సింది పోయి ఒక్క మరుపూర్ గ్రామంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వర్ల కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు ర్యాంశించేశాడు ఎకరా నలభై లక్షలు చేస్తాడు అంటే ఇరవై చిల్లర ఇరవై రెండు ఇరవై మూడు కోట్లు ఆయన రావు గౌడు గారి కుమారుడు పేర్లు చెప్పేస్తుండ దశగౌడు దశగౌడు సత్యమణి కొడుకు కోడలు తమ్ముళ్ళు అరవై యాభై ఏడు ఎకరాలు పేదోళ్ళకి సాయం జీవయ్యా యాభై ఏడు మందికి రాసి తల ముప్పై లక్షలు వాల్యూ ఒక కొమ్మలపూడి హైవే పక్కన పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు ఆయన ఒక ఆయన అక్కడ చందులు శ్రీనివాస్ అక్కడ రేపు ఎలక్షన్ షెడ్యూల్ రేపు వస్తుంది ఈరోజు చెప్పారు రేపు వస్తుందని ఢిల్లీలో ఎన్నికల ప్రకటన మార్చ్ పదిహేను పదహారు ప్రకటన వస్తుంది అర్ధరాత్రి యాభై ఏడు ఎకరాలు ఆయన అల్లుడికి రామ్ దాస్ కంటిలో హైవే పక్కన కృష్ణపట్నం హైవే ఇటు మద్రాస్ హైవే పక్కన ఎకరా పదిహేను లక్షలు ఇప్పుడు మేము ఇప్పించిపోతుండ ఒక ముప్పై మూడు ఎకరాలు ఇక్కడ నెల ఇక్కడ మించు మించి ముప్పై ఐదు లక్షల ఎకరాకి ఇప్పిస్తుండ దాని రేట్ ఎక్కడ మెడ్రాస్ హైవే పద్ధతి నుండి రేట్ ఎక్కడ ఎక్కడ పదిహేను లక్షల ఎక్కన ఇద్దరికి డివైడ్ చేసి ఒక్కొక్కరికి ఏడున్నర లక్షలు ఇప్పించాడు అల్లుడికి తీసేసుకున్నాడు పదిహేనో తేదీ అర్ధరాత్రి జీవో ఇప్పించుకున్నాడు అల్లుడి కోసం ఎందుకంటే రేపు ఎన్నికల నిబంధనలు జీవులు జీవోలు లేదు ఆయన అల్లుడు చెన్నల్లుడికి ఇవన్నీ చేసి నా మీద కేసులు పెట్టేది ఏంది ఆయన తీసుకొచ్చాడు ఈయన మంత్రిగా ఆయన పెద్ద హీరో ఎవరికి కావాలంటే వాళ్ళకి సర్వే చేయకుండా విఆర్ఓ ఆర్ఐ సర్వేయర్లు సంతకం లేకుండా సంతకం పెట్టి ఎవరికి చెప్తే వాళ్ళకి ఇచ్చారు సస్పెండ్ అయ్యి ఇంట్లో కూర్చోండి ఒక స్వాతి పొదలకూరులో ఆయన గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఈయన ఎమ్మెల్యే లోకాయుక్తులు పోయి సస్పెండ్ చేయించాం స్వాతి ముత్యం ఎంతమంది సస్పెండ్ అయినారు ఈయన పాపానికి ఈయన కల్తీ మద్యం తీస్తే రెండు వేల పద్నాలుగులో ఎంతమంది ముద్దాయి నాలుగు కేసుల్లో దాంట్లో గోవా నుంచి తీసిన కల్తీ మద్యంలో అప్పు అనే అతను మద్రాస్ అయినా ఇంత ముద్దాయి రాజమండ్రి జైల్లో స్టేట్మెంట్ ఇస్తే చెప్పాను ఆయన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఆయన ఒక ఎంపీ ఎమ్మెల్సీలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా గోధన్ అన్యాయంగా అరెస్ట్ చేశారని నేను మాట చెప్పాను గోధన తెలియకుండా ఆయన మంత్రిగా నా మందికి వాళ్ళు ఏమంటారు ఆడమ్ కానీ విజ్రాయల్ కాదు రెండు బస్సులు నా మీద పంపిస్తాడా నేను అడిగాను అయ్యా మీ కాక నీ గోదాని మా ఇక్కడ నోట్లో వెళ్ళి పెడితే కొరగలేడు ఆయనకు తెలియకుండా